జీవితంలో విజయం సాధించడానికి ఈ 7 విషయాలు గుర్తుంచుకోండి. ఆచార్య చాణక్యుడు తన చాణక్య నీతిలో మానవ జీవితానికి సంబంధించిన అనేక ముఖ్యమైన విషయాలను ప్రస్తావించాడు. వీటిని మనం అనుసరించి మన జీవితాల్లో కూడా విజయం సాధించవచ్చు. ఆచార్య చాణక్యుడు తన చాణక్య నీతిలో మానవ జీవితానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను ప్రస్తావించాడు. అవి ఇప్పటికీ మానవ జీవితానికి వర్తిస్తాయి. మనం చాణక్య నీతి సూత్రాలను పాటిస్తే మన జీవితాల్లో కూడా విజయం సాధించవచ్చు. చాణక్య నీతి జీవితంలోని ప్రతి అంశం గురించి లోతుగా వివరించింది. ఆచార్య చాణక్యుడి ప్రకారం విజయం సాధించడానికి కష్టపడి పనిచేస్తే సరిపోదు, కానీ కొన్ని ముఖ్యమైన లక్షణాలు కలిగి ఉండటం కూడా అవసరం. చాణక్య నీతి ప్రకారం జీవితంలో విజయం సాధించడానికి ఈ 7 విషయాలను అనుసరించండి. 1. సంకల్పం. చాణక్యుడి ప్రకారం బలమైన ప్రణాళిక, స్పష్టమైన లక్ష్యం లేకుండా జీవితంలో విజయం సాధించటం కష్టం. 2. శ్రమ, అంకితభావం. కృషి, అంకితభావం విజయానికి కీలకం. చాణక్యుడి ప్రకారం కలలు కనడం మాత్రమే సరిపోదు, కానీ ఆ కలను వాస్తవంగా మార్చడానికి నిరంతరం కృషి చేయటం అవసరం. 3. జ్ఞానం, విద్య. చాణక్యుడు జ్ఞానం గొప్ప సంపద అని నమ్మాడు. ఒక వ్యక్తి తన సామర్థ్యాలను, జ్ఞానాన్ని పెంచుకోవటానికి ఎల్లప్పుడూ నిరంతర ప్రయత్నాలు చేయాలి. విద్య, శిక్షణ ద్వారా ఎవరైనా తన పరిస్థితిని మార్చుకోవచ్చు, తన జీవితానికి కొత్త దిశానిర్దేశం చేయవచ్చు. 4. సరైన మార్గదర్శకత్వం. చాణక్యుడి ప్రకారం విజయం సాధించడానికి సరైన మార్గదర్శకత్వం, సలహా తీసుకోవడం కూడా చాలా అవసరం. 5. ఓర్పు, విశ్వాసం. విజయానికి సమయం పడుతుంది కాబట్టి ఓపిక, నమ్మకం చాలా అవసరం. చాణక్య సూత్రం ప్రకారం వైఫల్యానికి భయపడకూడదు, వాటిని నేర్చుకునే అవకాశాలుగా తీసుకోవాలి. 6. సమయ నిర్వహణ. సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవడం విజయానికి కీలకం. చాణక్యుడు సమయం విలువను వివరిస్తూ సమయాన్ని వృధా చేయడం వల్ల విజయ అవకాశాలు తగ్గుతాయని చెప్పాడు. 7. నీతి, సమగ్రత. చాణక్యుడు నిజాయితీ ప్రాముఖ్యతను వివరించాడు. విజయవంతమైన వ్యక్తి దీర్ఘకాలం విజయం సాధించాలంటే నైతిక విలువలతో నిజాయితీగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.